ఈ రోజు పొలం పిలుస్తుండే ప్రోగ్రామ్ లో భాగంగా కృషి విజ్ఞాన కేంద్రం నెల్లూరు నుంచి నేను రావడం జరిగింది నా పేరు డాక్టర్ డి కుమార్ నాయక్ శస్తా విభాగం శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను సో ఈ ప్రోగ్రామ్ లో భాగంగా ఈ రోజు మండల వ్యవసాయ అధికారి శిరీషమైన ఆధ్వర్యంలో ఇందుకుపేట డివిజన్ రాజ్ కుమార్ సార్ కలిసి ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ రైతుల్లో రైతులు ప్రధానంగా వరి పంటలో చూస్తున్న సమస్య ఏంటంటే అగ్గి తెగులు అగ్గి తెగులు ప్రధానంగా ఈ సీజన్ లో రావడానికి ఏమంటే వాతావరణం అనేది చాలా చల్లగా ఉంటది ఈ వాతావరణం చల్లగా ఉండడం వల్ల ఈ అగ్గి తెగులు తీరుతుంది ఎక్కువ రావడం ఆస్కారం ఎక్కువ ఉంటది సో కావున రైతులు ప్రతి ఒక్కరు కూడా మాక్సిమం కెమికల్ మేనేజ్మెంట్ అంటే ఫండి యూజ్ చేసి కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు కానీ సో దానికన్నా ముందు విత్తన శుద్ధి చేసుకోవడం అనేది రైతులు చేయడం లేదు సో దానికి గాను ఈ రైతులకి విత్తన శుద్ధి ఎలా చేయాలని చూపించే భాగంగా ఇక్కడ ఈ రోజు విత్తన శుద్ధి ఎలా చేయాలని చూపించడం జరుగుతుంది సో రైతులు కంపల్సరీగా కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసి ఇప్పుడు కార్బన్ సీ ట్రీట్మెంట్ అంటే విత్తన శుద్ధి చేసుకుంటారు కానీ ఈ సూడ సూడమొనాస్ ఫోరిసైన్స్ అనే ఏంటి ఏ రైతులు వాడట్లేదు సో కంపల్సరీ రైతులు సూడోనాస్ ఫోరిసైన్స్ తో కూడా విత్తన శుద్ధి చేసుకోవాలి ఒక కేజీ విత్తనానికి ఒక పది గ్రాముల సూడమోస్ ఫోరిసైన్స్ కలుపుకొని విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత నార్మల్ లో వేసుకోవాలి ఇన్ కేసు మీకు నార్మడిలో సూడమొనాస్తో విత్తన శుద్ధి చేసుకోవడానికి ఏమైనా సమస్య అనిపిస్తే మీకు అంటే ఏది సంఘ సైడ్ ముగేసుకోవాలా ఏది బైకాంట్రో వేసుకోవాలనే ఇది ఉన్నప్పుడు రైతులు నార్మడిలో కార్బోజంతో కానీ లేదంటే సాఫ్ట్తో కానీ అంటే కార్బోన్ హైజ్ మ్యాంకోజాబ్తో విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత నాట్లు వేసే ముందర నార్ పెరిగిన తర్వాత కేయిలో నీరు వేరు వ్యవస్థ మునిగేటట్టు ఒక చిన్న మండి కట్టుకొని దాని లోపల ఈ సూడమునాసు ఒక రెండున్నర కేజీలు వేసి ఒక పదిహేను నిమిషాలు ముంచిన తర్వాత వేరు వ్యవస్థని తర్వాత నాటుకుంటే కూడా ఈ మన తర్వాత వచ్చే అగ్గి తెగుల్ని నివారించవచ్చు అదే విధంగా రైతులు ప్రధానంగా చేస్తున్న అంటే నేను వింటున్న సమస్య ఏంటంటే వేరుకుల సమస్య అనేది ఎక్కువ వస్తుంది వేరుకుల అయినా లేదంటే కాండం కుళ్ళైనా కూడా దాన్ని నివారించడానికి రైతులు కంపల్సరీగా మనకి జనుము గానీ జీలుకు గానీ పిండిపేసర కానీ లేదంటే ఇప్పుడు ఇచ్చిన నవధాన్యాలు కానీ ఏదో ఒకటి వేసుకోవాలా సో అది వేసుకున్నప్పుడు మనకి కాండం కుళ్ళు తెగులు కొద్దివరకు తగ్గించవచ్చు అదే విధంగా దాంతో పాటు రైతులు కంపల్సరీగా దుక్కిలో అంటే నాకు వేసే ముందర కానీ లేదంటే చివరి దిక్కులో కానీ ఈ ట్రైకోడర్మా ఆస్పత్రం అనేది వేసుకోవాలి ఈ ట్రేకోడర్మ ఆస్పదలను వేసుకున్నప్పుడు ఏమైతుందంటే ఈ కుళ్ళు తెగులని నివారించడానికి ఆస్కారం ఉంటుంది సో రైతులు కంపల్సరీగా ఈ మనకి తో పాటు ఈ సూడమోస్ ఫ్లోరిసన్తో కూడా విత్తంసం చేసుకోవాలని సూచిస్తున్నాము అదే విధంగా అగ్గి తెగులు తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు మీరు నాటిన ముప్పై రోజుల లోపల ఒకసారి సూడమోనాస్ తో స్ప్రేయింగ్ చేసుకోవాలి ఒక లీటర్ నీటికి పది గ్రాములు కలుపుకొని స్ప్రేయం చేసుకోవాలి దాని తర్వాత మనకి ఇంకా తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు మనకి ఫంగిసైడ్ ట్రీట్ ఫంగిసైడ్ స్ప్రేయింగ్ వెళ్ళిపోవాలి మీకు ఫంగిసైడ్ స్పెయింగ్ వెళ్ళినప్పుడు మీకు ఫీజు వన్ అంటే ఐసపోత ఏలు అయితే ఒక ఎకరాకి మూడు వందల ఎంఎల్లు లేదంటే కాసుబామ్ ఐసీన్ అయితే ఒక ఎకరాకి ఐదు వందల ఎంఎల్లు లేదంటే ట్రైసెకాలజీలు అయితే ఒక ఎకరాకి నూట ఇరవై గ్రాములు కలుపుకొని చేసుకోవాలా ఈ మందులు పిచ్చుకారు చేసినప్పుడు మీరు ఎక్కువసారి చేయాలనుకున్నప్పుడు తీవ్రతను బట్టి కంపల్సరీ మందులు మార్చి మార్చి పిచ్చుకారంటే అగ్గితల్ని కంట్రోల్ కంట్రోల్లో ఉంచవచ్చు